Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో తామర మొక్క ఎలా నాటుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ వాటర్ లిల్లీ అండి. ఇంకొక విషయం ఏంటంటే ఆకు గనక కొన్ని విష కొన్ని వాటర్ లిల్లీ మాత్రమే, ఇది ఇన్నోసెన్స్ అంటారు ఈ ప్లాంట్ పేరు, ఈ కలువ మొక్క పేరు. దీనికి గొండి బొడుపు ఉంటుంది కదా, ఈ బొడుపుని ఉన్న ఆకు అన్నమాట. కొన్ని మాత్రమే ఇలా ఉంటాయి, అన్ని ఆకులకి ఉండవు. ఇప్పుడు ఈ ఆకు కొన్ని బొడిపి దీనికి లేదు చూసారా. అయితే ఇది త్రీ కలర్స్ అన్నమాట, సారీ టూ కలర్స్, చాలా బాగుంటుంది. అయితే ఇది వైట్, ఓన్లీ వైట్, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చూసారా మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా లోపల. అలాగే ఇది పింక్ కలర్ అన్నమాట, పెద్దగా పూస్తుంది. మొగ్గలు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. అయితే దీనికి ఇలా ఆకుకి ఇలా ఉన్నప్పుడు మనం ఇగోండి దీన్ని తీసి ఇలా నీళ్ళల్లో వెయ్యాలండి. ఇలా వేస్తే ఒక నెల రోజులకి వేళ్ళు తయారై కొత్త మొక్క తయారవుతుందన్నమాట. కొన్ని ఇన్ ఇన్నోసెన్స్ ఇలా వీటి వేరే ఒక రెండు మూడు రకాలు ఉంటాయండి. నా దగ్గర అయితే రెండు రకాలే ఉన్నాయి ఇప్పుడు. అదొకటి, ఇగో ఇదొకటి, ఇది కూడా ఉంది. ఇది ఇలా బొడుపు ఉంటుంది. ఈ బొడుపు ఉన్నవి చూసుకుని మనం నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. ఇక ఇది వాటర్ లిల్లీ ప్లాంట్స్. ఇక అవి లోటస్ అన్నమాట నా దగ్గర ఉన్నవి. అయితే ఇప్పుడు నేను నాటేది lotus pink sorry yellow yellow colour puff, అంటే పువ్వు చిన్నగా ఉంటుందండి, చిన్న సైజ్ అన్నమాట పువ్వు. ఈ బల్బ్స్ కూడా ఇలాగే ఉంటాయి, సారీ బల్బ్స్ కాదు ట్యూబర్, ఈ ట్యూబర్స్ కూడా ఇలాగే ఉంటాయండి. ఇది విరిగిపోయింది, అందుకని ఇది నేను కొనుక్కున్నాను అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎలా నాటుకోవాలంటే టబ్ తీసుకుని కొంచెం పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, నా దగ్గర ప్రస్తుతం చిన్నదే ఉంది. నెక్స్ట్ ఇయర్ మారుద్దామని, ప్లాంట్ కొంచెం డెవలప్ అయ్యాక మారుద్దామని చూస్తున్నాను. మట్టి బంక మట్టి అండి. అడుగునము ఒక నాలుగు గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ చేశాను, వేసి పైన బంకమట్టి వేసి కొంచెం నీరు పోసాను. ఇప్పుడు మనం నాటుకోవాలి అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు చూసారా దీనికి వేళ్ళు ఉన్నాయి, ఈ అవి ఆకులు అన్నమాట. ఈ ఆకులు పైకి ఉండాలండి, ఈ వేళ్ళేమో అడుక్కుండాలి. ఇలా ఇలా నాటుకుంటే ఇది కూడా అంతేనండి. ఆకులు ఉన్నవి కొంచెం పైకి పెట్టాలి. ఇలా పెట్టుకొని ఆకులు ఉన్నవి పైకి పెట్టాలండి. చూసుకోవాలి, ఇలా చూసుకుని వీటిని నాటుకోవాలన్నమాట.
ఆకులు ఎప్పుడు పైకే ఉండాలి, ఎందుకంటే ఆకులు రావాలి కదా, పైకి తేలుతాయి. ఈ అందుకని వేళ్ళు మటుకు అడుగు నుంచుకుని ఆకులు మటుకు పైకి ఉండాలి. అయితే ఒక వారం పది రోజులు మటుకు అలా ఉంచితే ఆకులు వస్తాయి. కానీ నాకు కుదరట్లేదు, ఊరు వెళ్తున్నాను, అందుకని నాటేస్తున్నాను అన్నమాట. ఇలా నాటినా వస్తాయి, అంటే ఆకులు ఉన్నాయి కాబట్టి. ఆకులు లేకుండా పూర్తిగా ఉంటే ఒక వారం రోజులు నీళ్ళల్లో అలా ఉంచేసి ఉంచేస్తే ఆకులు తయారవుతాయి. అప్పుడు మనం పాతుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇలా పాతేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సడ్డు టబ్బుకి అంచు ఇలా గోడమ్మటి పాతుకోవాలండి. ఇది ఇలా రౌండ్గా తిరుగుతుంది, ఒక పాము చుట్టలాగా చుట్టుకొని ఇలా పైకి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇయర్కి ఇంకాస్త డెవలప్ అవుతుంది. అయితే ఫ్లవరింగ్ రావాలి అంటే మధ్యలో నా ఎన్పికే త్రిబుల్ నైన్టీన్ కానీ డిఏపి కానీ పదిహేను రోజులకు ఒకసారి మనం ఈ చిన్న పొట్లం కట్టి ఈ మట్టిలో పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి ఫ్లవరింగ్ తొందరగా వస్తుంది, ఆకులు పెరుగుతాయి. ఇప్పుడు సీజను ఒక చలికాలం మటుకు తామర కానీ వాటర్ లిల్లీ కానీ ఏది పుయ్యవండి, అది గమనించాలి. ఈ వీడియో కనుక మీకు అందరికీ యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా, యూజ్ఫుల్ వీడియో అవుతుందని అనుకుంటూ హ్యాపీ గార్డెనింగ్. మీరు కూడా పెంచుకోండి ఇంట్లోనే. చూస్తున్నారు కదా మొగ్గలు. మొదటి ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. ఇప్పుడు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో ఒక ఆకు పెట్టేసి ప్లేట్ కానీ ఆకు కానీ పెట్టి ఇదిగోండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఆకు పెట్టుకుని మనం నీరు పట్టుకోవాలి, లేకపోతే గొయ్యి పడిపోతుంది. నిండా నీరు పట్టుకోవాలన్నమాట. ఇలా ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టాలి, లేదా సెగ్గి పెట్టినా పర్వాలేదండి, అలా పెట్టుకోవచ్చు అన్నమాట. చూపుతో అయితే. అదే కనుక చేత్తో పోసినా సరే ఇలాగే ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టుకోవాలి. ఇది మట్టుకు మర్చిపోవద్దు. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.